శ్రీ ధన్వంతరి నమః. శ్రీ ఆయుర్వేద వైద్యశాల వారు అందిస్తున్నటువంటి మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనే ఈ కార్యక్రమంలో ఈరోజు డాక్టర్ జి శ్రీనివాసులు గారి తెలియజేసే జబ్బు జీర్ణకోశ వ్యాధులకు సంబంధించి కడుపులో మంట, అజీర్ణము చాలామందికి ఈరోజు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తూ ఉంది. ఎందువల్లంటే ఈనాడు లైఫ్ స్టైల్ మారిపోయింది. మనం తీసుకునే ఆహారం కూడా డిఫరెంట్గా ఉంది. ఎక్కువ ఫ్రైడ్ అంటే వేయించినటువంటి ఆహార పదార్థాలు, అలాగే స్టోరేజ్ ఫుడ్డు అంటే బేకరీ ఐటమ్స్ ఇవన్నీ ఎక్కువగా వాడుతున్నాము. అందులో అంతేకాకుండా సమయం లేకుండా భోంచేస్తున్నాము. తద్వారా జీర్ణ వ్యవస్థ నందు జీర్ణ వ్యవస్థే అస్తమస్తమై అస్తవ్యస్తమై అనేక రకాల పేగుకు జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి. వాటిలో మొదటిది కడుపులో మంట, అజీర్ణము. అన్నవాహిక, జీర్ణకోశము, చిన్న పేగుల్లో పుండు లేక పూత, లేదంటే గాల్ బ్లాడరు, ప్యాంక్రియాసిస్ వాచడము లేదా వాటిలో రాళ్ళు రాళ్ళు చేరడము, ఎమియా ఎమీబియాసిస్ రావడము, అలాగే హార్ట్ ఫెయిల్యూరు, అలాగే లంగ్స్ టీబీ, you యురీమియా, అనవసర కంగారు, గాబరా, ఆందోళన, డిప్రెషన్, ఆహారాన్ని బాగా నమిలి మింగకపోవడం, సమయం ప్రకారం భోజనం చేయకపోవడం, మసాలా దినుసులు ఎక్కువగా వాడడం, నిల్వ ఉంచిన పదార్థాలు తీసుకోవడం, డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి పదార్థాలు తినడము, బేకరీలు, తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్లో ఏ టైం లేకుండా టైం తప్పి తినడము, ఇలాంటి కారణాల అన్నిటి వల్ల కూడా జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తమయ్యి అందులో జీర్ణ రసాలు సరిగా ఉత్పత్తి కాక మరి యూరిక్ యాసిడ్ అంటే ఎక్కువగా హైడ్రోక్లోరిక్ యాసిడ్ ద్రవము ఎక్కువగా ఊరడం కారణంగా కడుపులోను పేగుల్లోనూ పూతలు, పుండ్లు ఏర్పడి అజీర్ణం వచ్చే అవకాశం ఉన్నది. ఈ వ్యాధిని నిర్ధారణ చేసుకోవాలంటే రోగి యొక్క ఆహారము, ఇతర అలవాట్ల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఆల్కహాల్ ఏమైనా సేవిస్తున్నాడా, స్మోకింగ్ చేస్తున్నాడా అటువంటి విషయాల గురించి తెలుసుకోవాలి. తన ఆహార నియమాలు ఎలా ఉన్నాయి, టైం ప్రకారం తింటున్నాడా లేదా, ఒకవేళ తింటూ ఉంటే ఎలాంటి పదార్థాలు తింటున్నాడు అనేటివన్నీ కూడా మనము విచారించాలి. తర్వాత విరోచనం సరిగా అవుతుందా లేదా తెలుసుకోవాలి. విరోచనం పరీక్ష కానీ, మూత్ర పరీక్ష కానీ, రక్త పరీక్ష కానీ, లివర్ ఫంక్షన్ టెస్టులు కానీ, ఎండోస్కోపీ ద్వారా కానీ, కొలనోస్కోపీ ద్వారా కానీ, గ్యాస్ట్రిక్ ఎనాలసిస్ సేప్ క్రియాటివ్ ఫంక్షన్ టెస్టు అంటే పెంక్ ప్యాంక్రియాటివ్ ప్యాంక్రియాటివ్ ఫంక్షన్ టెస్టు ఇలాంటి పరీక్షలన్నీ కూడా చేయడం ద్వారా ఈ యొక్క కడుపులో మంట, అజీర్ణమైనటువంటి అసిడిటీ అనేటువంటి వ్యాధిని మనము నిర్ధారణ చేయవచ్చు. అంతేకాకుండా కారణాన్ని బట్టి చికిత్స కూడా ఉంటుంది. ఎక్కువ మందిలో అమీబియాసిస్ కారణం వల్ల కూడా, క్రానిక్ గ్యాస్ట్రైటిస్ కారణం వల్ల కూడా ఏది ప్రత్యేకమైనటువంటి కారణం కనిపించకపోయినప్పటికీ కడుపులో ఉబ్బరము, అజీర్ణము, తేపులు రావడం ఉండటానికి మరి ఆ రోగి సైకాలజికల్గా కూడా పరిస్థితి కారణం కావచ్చు. అంటే ఇంటిలో సరైనటువంటి ఇంపార్టెన్స్ లేకపోవడము, తర్వాత తన మాట ఎవరు వినకపోవడము, తన అనుకున్నది జరగకపోవడము, ఇలాంటి కొన్ని సమస్యల వల్ల కూడా మానసికంగా కృంగిపోవడం వల్ల కూడా ఈ యొక్క కడుపులో మంట, అజీర్ణమైనటువంటి జబ్బులు వస్తాయి. మామూలుగా అజీర్ణంగా ఉన్నప్పుడు మనం ఎంజైమ్ సిరప్స్ వాడుకుంటే, ఎంజైమ్ టాబ్లెట్స్ వాడుకుంటే సరిపోతుంది. ఆహారంలో కారం తగ్గించి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ, అంటే మాంసాహారాలను కొద్ది రోజులు మానేసి సులువుగా జీర్ణమయ్యే సాల్యుబుల్ ఫుడ్ తీసుకుంటే త్వరగా ఉపశమనం అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే మానసికంగా కంగారు, ఆందోళన ఉన్నట్లయితే రోజు మనము ఒక ట్రాంక్విలైజర్ టాబ్లెట్స్ అని డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు. రెస్టిల్ కావచ్చు, మళ్ళీ అల్ప్రాజోలము, లేదంటే Valium five M G, two M G ఇలాంటి మందులు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అవి వాడినా కూడా ఈ యొక్క మానసిక ఒత్తిడి నుంచి బయటపడి ఈ యొక్క గ్యాస్ట్రైటిస్ అనే జబ్బు తగ్గేదానికి అవకాశం ఉంది. ఈ గ్యాస్ట్రైటిస్ మరీ ముదిరితే పేగంతా పుండవుతుంది, పూత ఏర్పడుతుంది. ఈ పేగుపూత అనేది కడుపులో యాసిడ్ ఎక్కువై ఆ యాసిడ్ ఎక్కువ తయారు కావడం వల్ల రావచ్చును. లేదా తీసుకునే ఆహార పదార్థాలు కడుపులో పొరను వాచేటట్లు చేస్తాయి, అది పులిసిపోతాయి. తద్వారా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా రావచ్చు. అసలు మద్యం తీసుకోవడం, స్మోకింగ్ చేయడం కూడా పేగుపూతకు ప్రధాన కారణం అవుతుంది. కాబట్టి అటువంటివన్నీ మానుకోవాలి. అలాగే ఎండోస్కోపీ ద్వారా దీన్ని నిర్ధారణ చేయవచ్చు. కాఫీ, టీలు మానేయాలి. మరి పాలు కూడా తీసుకోకూడదు. పులుపు, కారం, మసాలా మానేయాలి.
ఈ యొక్క గ్యాస్ట్రైటిస్కు అనేకటువంటి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. డాక్టరు సలహా మేరకు మనము మ్యూకెన్ జెల్ కానీ, డైజిన్ కానీ, రిఫ్లెక్స్ పోర్టు లేదా ర్యాంటాక్ ఎంపిఎస్ ఇలాంటి సిరప్స్ వాడుకుని తగ్గించుకోవచ్చు. సరైన వైద్యం కావాలంటే మరి డాక్టర్ని సంప్రదిస్తే ఆయుర్వేదంలో కూడా మంచి వైద్యాలు ఉన్నాయి. ఆయుర్వేద మందులతో అయితే సంపూర్ణంగా వ్యాధి నయమయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే కొంతమందికి తాగే వారిలో జీర్ణాశయంలో పుండ్లు సహజంగా వస్తాయి. న్యూరోటిక్ పర్సనాలిటీ ఉన్నవారిలో జీర్ణాశయంలో పుండ్లు ఎక్కువగా ఏర్పడతాయి. మద్యం అతిగా సేవించే వారిలోనూ, కారం ఎక్కువగా తినేవారిలోనూ పుండ్లు ఏర్పడతాయి. జీర్ణాశయంలో యాసిడ్ ఆమ్లం ఎక్కువ తయారవడం వల్ల పుండ్లు ఏర్పడడానికి కారణం అదొకటి. అలాగే పెప్టిక్ అల్సర్లో కూడా జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడడానికి గ్యాస్ట్రిక్ అల్సర్ అంటారు. డియోడినల్ అల్సర్ అనేది చిన్న ప్రేగు మొదటి భాగాన్ని డియోడినం అంటాము. ఇది జీర్ణాశయం నుండి ప్రారంభమయ్యే చిన్న పేగు. ఇందులో ఏర్పడే పుండుని డియోడినల్ అల్సర్ అని కూడా అంటాము. ఈ లక్షణాలు ఎలాగుంటాయంటే కడుపులో మంట, నొప్పి ఉంటుంది. పులుపు, కారం, మసాలా తింటే నొప్పి ఎక్కువ అవ్వడము, మద్యం తీసుకుంటే మంట నొప్పి పెరగడము, అర్ధరాత్రి పూట నొప్పి మంట అనిపించడము, ఆందోళన టెన్షన్తో నొప్పి పెరగడము. గ్యాస్ట్రిక్ అల్సర్ అయినట్లయితే ఆహారం తీసుకునగానే నొప్పి ఎక్కువ అవుతుంది. డియోడినల్ అల్సర్ ఆహారం తీసుకున్న రెండు మూడు గంటలకి నొప్పి కనపడుతుంది. కడుపులో వికారంగా ఉంటుంది. కొందరిలో వాంతులు కూడా అవుతాయి. కొందరిలో వాంతితో పాటు రక్తం పడుతుంది. ఆ వాంతి అనేది కాఫీ డికాషన్ రంగులో ఉంటుంది. పెప్టిక్ అల్సర్ బ్లీడింగ్ అయ్యే వారిలో వాంతితో పాటు రక్తం పడటమే కాకుండా విరోచనంలో కూడా రక్తం ఉంటుంది. మలం నలుపు రంగులో ఉంటుంది. పై కడుపు బిగదీసి నొప్పి అనిపిస్తుంది. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క పెప్టిక్ అల్సర్లో వచ్చేదానికి అవకాశం ఉంది. పెప్టిక్ అల్సర్ నుండి బ్లీడింగ్ అవ్వడం, పుండు ఉన్న చోట కన్నం పడడం, పైలోరిక్ స్టీనోసిస్, పుండు క్యాన్సర్గా కూడా మారే అవకాశం ఉంది. ఈ పెప్టిక్ అల్సర్ ముదిరితే పెప్టిక్ క్యాన్సర్గా కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మంచి డాక్టర్ను సంప్రదించి వారి ద్వారా మనం వైద్యం చేసుకుంటే పరిపూర్ణంగా సంపూర్ణంగా ఈ వ్యాధి నయమయ్యేదానికి అవకాశం ఉంది. మద్యం, ధూమపానం మానేయాలి. పులుపు, కారం, మసాలాలు మానేయాలి. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆందోళన, దిగులు పనికిరావు. కాఫీ, టీలు బదులుగా పతలాటి మజ్జిగ కానీ లేదా గ్రీన్ టీ కానీ తాగొచ్చు. కనీసం రోజుకి ఏడెనిమిది గంటలు నిద్రపోవాలి.
కొన్ని రకాల మందులు వాడకూడదు. కడుపులో యాసిడ్ పెరగకుండా పది మూడు గంటలకు ఒకసారి కొద్దిపాటి తేలికపాటి ఆహారం కానీ మంచినీళ్ళు కానీ తీసుకోవడం మంచిది. సమయానికి భోజనం చేయాలి. కొన్ని రకాల ఇంగ్లీష్ మందులు కానీ ఆయుర్వేద మందులు కానీ అందుబాటులో ఉన్నాయి. దీనికి సరైన వైద్యం చేసుకోవచ్చు. పెప్టిక్ అల్సర్ ఏర్పడిన వారిలో కొందరికి పైలోరిక్ స్టెనోసిస్ ఏర్పడుతుంది. ఇటువంటి వారికి గ్యాస్ట్రోజెజునోస్టమీ సర్జరీ చేయాలి. పెప్టిక్ అల్సర్ పెర్ఫరేషన్ వస్తే వెంటనే ఆపరేషన్ చేయాలి. ఈ ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కాకముందే మీరు దయచేసి మరి ఆయుర్వేదంలో కానీ మంచి వైద్యం ఉన్నది. మీరు డాక్టర్ గారిని సంప్రదించి మీ యొక్క గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రిక్ అల్సరు, కడుపులో పుండు, మంట, నొప్పి అనేటువంటి బాధల నుండి సంపూర్ణంగా విముక్తి కావచ్చు. మా సిరి ఆయుర్వేద వైద్యశాల నందు ఈ జీర్ణాశయ సంబంధించినటువంటి డియోడినల్ అల్సర్ కానీ, పెప్టిక్ అల్సర్ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, మంట కానీ, పుండు కానీ, అజీర్ణం కానీ ఇలాంటి సమస్త విషయాలకు మంచి ఆయుర్వేద మందులు ఉన్నాయి. మీరు మన నేరుగా అయినా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదించి మరి మా సజెషన్, సలహా ప్రకారం మందులు వాడితే మీ వ్యాధి త్వరగా నయమవుతుందని కోరుకుంటున్నాము. మా హాస్పిటల్ అడ్రస్ సిరి ఆయుర్వేద వైద్యశాల, పాత మార్కెట్, నియర్ చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా cell number nine double four zero two four six nine three nine three two. Shri సద్గురుభ్యో నమః. శ్రీ ధన్వంతరి నమః.